తెలిసినటువంటి వాడు ఎలా ఉంటాడు అనేటువంటి చూసినప్పుడు కృష్ణప్రభు ఏమన్నాడు? అయ్యా నాకు ఆ వేదాలు తెలుసు, ఈ శాస్త్రాలు తెలుసు, పురాణాలు తెలుసు, వేదాలు తెలుసు, నాకు వైజ్ఞానికం తెలుసు, నాకు సైన్స్ తెలుసు, నాకు ఖగోళం తెలుసు, భౌగోళికం తెలుసు, అవి తెలుసు, ఇవి తెలుసు. అరే నీకు ఎన్ని తెలిసినా కానీ ఈ తెలిసినటువంటి తెలివి ఏదైతుందో అది మానుకుంటే నీకు తెలిసినట్టు లెక్కరా అని చెప్పాను. ఈ తెలిసిన తెలివి మానప్ప అంటాడు. తెలివి రహితమైనటువంటిది పరిపూర్ణ బోధ. దీనికి హెడ్డింగులు ఉన్నాయి, పెద్ద పెద్ద మన పెద్దలు పెట్టినాయి. తెలివి రహితమైనటువంటి ఒక స్థితి. ఈ తెలివి రహితమైనటువంటి స్థితిని ఎట్లా దేంతో మాట్లాడి, దేంతో చేయాలి, ఏ విధంగా మాట్లాడాలి? అయ్యా తెలివితోటే మాట్లాడాలి కదా, తెలివిలో మాట్లాడాం కదా అని చెప్పి అంటాం మనం. కానీ ఆ తెలివిలో ఎన్ని రకాల తెలివిలు ఉన్నాయో మనకు పెద్దలు పదే పదే వక్కాన్ని చెప్పినారు. ఈ విధంగా చూసినప్పుడు మనకి ఆయన ఏమంటాడు, మతిమంతుల చూచి ఎరుక మరి నిలవబోదు అని అంటారు. మతిమంతులు ఎవరయ్యా అని చెప్పంటే ఈ సృష్టిలో ఎవరు మతిమంతులు, మతిహీనులు ఎవరు? సర్వాన్ని గుర్తెరుగుతున్నటువంటి యొక్క ఏ గుర్తెరిగే శరీరం ఉందో దానిని మర్చిపోకుండా ఉన్నటువంటి వాడు మతిమంతుడు. దానిని ఎప్పుడు కూడా మర్చిపోతే నీవు పరిపూర్ణ బోధకు పనికిరావు. అది ఏ కాలం అందు కూడా, ఏ అవస్థ ఎందు కూడా, ఏ సన్నివేశం ఎందు కూడా ఎప్పుడు అది లేదు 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 అని చెప్పండి. కానీ ఎప్పుడైతే హృదయభంగమయందు రాసి పెట్టుకుంటాడో వాడు నిమిషం నిమిషానికి, సెకండ్ సెకండ్కు దాన్ని గుర్తెరుగుతుంటాడో వాడు మతిమంతుడు. అందుకే మతిమంతుల చూచి ఎరుక మన నిలవబోదు అంటాడు. సాధారణంగా చెప్పుకున్నటువంటి ఒక స్థితికి వచ్చినప్పుడు మనం ఏం మాట్లాడతాం అంటారంటే, వాళ్ళు చాలా మంచివారయ్యా, వాళ్ళు ఎంత గొప్పవారయ్యా, వారిని మనం మర్చిపోవద్దయ్యా అని చెప్పి అంటాం. అవసరం లేదు. మంచివారిని మర్చిపోయినా పర్వాలేదు, కానీ చెడ్డవారిని మాత్రం మర్చిపోవద్దు. ఎందుకు? వాని వల్ల నీకు అపాయం ఉంది, వాని వల్ల నీకు మోసం ఉంది, వాని వల్ల నువ్వు ఏది గాఢంధకారంలో పడవేసేటువంటి ఒక సన్నివేశం ఉంది. కాబట్టి వాడిని ఎప్పుడు నువ్వు మర్చిపోకూడదు. మంచివాడిని మర్చిపోయినా మనకు మేలు జరుగుతుంది, మర్చిపోకుండా మేలు. ఆయన మంచి మంచిగా చేస్తుంటాడు, కానీ చెడ్డవాడిని మర్చిపోద్దు అంటాడు. అంటే లేదు చెడ్డది ఏది మంచి చెప్పండి అంటే పరిపూర్ణం బట్ట బయలు మనకు నిత్యమై సత్యమై యా సర్వకాలమైన సర్వదేశమైన సమస్తమైన వస్తున్నందు ఎప్పుడు ఉన్నటువంటి. నువ్వు అన్నా అనుకున్నా ఉన్నా లేదు లేదు అనుకున్నా ఉన్నా అనుకున్నా ఉన్నా అన్నా ఉంటుంది, లేదా అన్నా ఉంటుంది, ఎట్లానే ఉంటుంది. కానీ ఈ లేనిది ఏదైతే ఉందో ఇది వచ్చి ఎన్ని చికాకులు పెడుతుందో, ఎన్ని ఏర్పాటు చేస్తుందో, ఎన్ని నామరూప నటనలు నీ చేస్తుందో దానిని చాలా జాగ్రత్తగా మనము విచారించవలసిన అవసరం ఉంది. దాన్ని మర్చిపోకుండా కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. హరిచంద్రుడు కథ అంతా మీకు తెలుసు. అదే కథ అంతా అయిపోయింది. చివరికి అయిపోయినాక భార్య యొక్క తల నరకాలని చెప్పని ప్రయత్నం ఏర్పాటయింది. గొడ్డలి చేతిలో పట్టుకున్నాడు. ఇది కూడా నా ఆఖరి స్థితికి నాకు నా చేతికి వచ్చింది, నా చేతిలో ఈ పని చేయాల్సి వచ్చింది అని చెప్పండి అని అనుకున్నాడు. మాట్లాడే మాటలు మాట్లాడినాడు. అక్కడ ఏమి ఈ సంగతి అంతా తెలుసుకున్నాడు, ఎందుకు ఇది జరిగిందని చెప్పని తర్వాత తీసుకొని లేపినాడు. గొడ్డలు లేపంగానే ప్రత్యక్షమైంది, త్రిమూర్తులు ప్రత్యక్షమైండ్రు. తర్వాత విశ్వామిత్రుడు ప్రత్యక్షమైండు. ఈ స్త్రీహత్య పాపం కూడా నాకు చుట్టుకుంటుంది, నేను వేరే వెళ్ళలేనని చెప్పని వచ్చి ఆ విశ్వామిత్రుడు హరిశ్చంద్రుని యొక్క కాళ్ళ మీద పడి నన్ను క్షమించు, నువ్వు చేయక ఈ పని వద్దని చెప్పంటానని చెప్పి, నీకు ఎన్నో పొరపాటు చేశాను నాయన, నేను ఎన్నో బాధలు పెట్టాను, ఎన్నో కష్టాలు పెట్టాను, ఏమి నాకు తగినటువంటి శాపం పెట్టి నన్ను విముక్తం చేయి అంటాడు విశ్వామిత్రుడు. అప్పుడు హరిశ్చంద్రుడు అంటాడు, స్వామి మీరు ఈ మాట మాట్లాడడం మీకు న్యాయమా? మీకు ధర్మమా ఇది? మీరు నాకు గురు సమానుడు, దైవ స్వరూపుడు, సృష్టికి ఉపసృష్టి చేసేటువంటి మహనీయులు. మీరు నాకు ఎంత మేలు జరిపినారో, ఎంత మంచి చేసినారో, అటువంటి దాన్ని నేను మీకు శాపం పెట్టాలనా? అది నేను ఆ నుంచి కాదు, నేను పెట్టను అంటాడు. ఎవరైనా అనగలమా ఈ మాట చెప్పండి? అరే మామూలుగా ఒక చిన్న మాట వస్తే ఎన్నో గొడవలు చేసుకుంటామే. మన ఇంటి పక్కన పిల్లోని ఇట్లా కొడితే పోలీస్ స్టేషన్కి పోతామే.
ఒక గురువు ఏదైనా మాట్లాడతాను దాని మీద ఎంతో ఈర్ష్యతోటి ఆ చూపు, ఆ భావం, ఆ కథ వేరే చూస్తామే. ఇన్ని కష్టాలు పెట్టేటువంటి వాడు, ఎన్ని కష్టాలు మనకు తెలుసు ఆయన కథలన్నీ. అటువంటి వానికి శాపం పెట్టమంటారంటే నమస్కరించి నీకు నేను పెట్టలేను అంట. లేదు లేదు ఖచ్చితంగా నాకు పెట్టాలి అంటాడు విశ్వామిత్రుడు. అంతకుముందు ఉన్నటువంటి నరచక్రవర్తి, పురూర చక్రవర్తి, శిబి చక్రవర్తి, మహాదాత ఏమి వీరందరూ కూడా శాపాలు పెడతారు విశ్వామిత్రుడికి. ఒక ఆయన తాను చెట్టు నుండి అంటాడు, ఒక ఆయన జీడి చెట్టు నుండి అంటాడు, ఒక ఆయన రేణు చెట్టు మీద ఉండమంటాడు. ఇట్లా పెట్టిన శాపాలు. ఆ చెట్టు కిందకి వచ్చినప్పుడు వాళ్ళకు నువ్వు జుట్టుకోవాలి, వాళ్ళకు నువ్వు తాగులాలి అని చెప్పని శాపాలు పెట్టినారు. ఉన్నాయి శాపాలు అవన్నీ. ఈయన ఎటువంటి అయినా నేను పెట్టా అంట, నా నుంచి కాదు నేను పెట్టలేను, మీరు నాకు మేలు చేసేటువంటి వాళ్ళు, నేను ఎవరో తెలియదు సృష్టిలో. ఇప్పుడు నాకు మీరు హరిశ్చంద్రుడు అని చెప్పి తెలియజేశారు, అదిగాక సత్య హరిశ్చంద్రుడు అని చెప్పి తెలియజేశారు. నాలో ఉన్నటువంటి సత్యాన్ని మీరు బయటకు చేసేటువంటి, మీరు మాకు ఎంత పరోపకారం చేసినట్టు, ఎంత పుణ్యం చేసినట్టు, కాబట్టి నేను మీకు చేయను. ఇంకా వినకపోతే అప్పుడు అంటారు, సరే మీరు ఇంతగానో అంటున్నారు కాబట్టి మీకు శాపం పెడతారని చెప్పి హరిశ్చంద్రుడు శాపం పెడుతుంటారు. ఏం పెడతారో చూడండి. అయ్యా, ఏ దాకా రవిశేష దారంబుతులుండునో ఆందాక నీ కీర్తి వర్ధిల్లుగాక. వసుల జలం వాయు ఆకాశము లేదాక ఇరును ఆందాక నీ కీర్తి వర్ధిల్లుగాక. చూడండి ఎటువంటి శాపం పెట్టినాడు, ఎంత గొప్ప శాపం పెట్టినాడు. అందుకే మనకు మామూలుగా శతకాలు చెప్పినటువంటి శతకారులు ఏమి ఉపకారికి ఉపకారము విపరీతము కాదు చేయ వివరింపంగన్, అపకారికి ఉపకారము నెపమెన్నగ చేయవలయు నేర్పర సుమతి అంటారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.